చాలా సంతోషం హైదరాబాద్కు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు దగ్గరున్న పెద్ద గ్రామ పంచాయతీ గతంలో ఇప్పుడు దాన్ని మున్సిపాలిటీగా చేయబడది గత ప్రభుత్వం మున్సిపాలిటీ చేస్తే బాగా అభివృద్ధి చెందుతుందని ఆలోచనతో చేయడం జరిగింది అయినా కొద్దిగా నిర్లక్ష్యానికి గురైంది కాబట్టి ఈ యొక్క గతంలో మాకు కూడా ఉమ్మడి మండలం ఈ కొత్తూరుని అన్ని విధాలు అభివృద్ధి చేయాలని చెప్పి మేము ఎన్నికల కంటే ముందు కూడా ప్రజా సమస్యల మీద పోరాడడం జరిగింది ప్రజలు కూడా ఒక అవకాశం ఇచ్చారు ఒక ఎమ్మెల్యే ఏదైతే ప్రభుత్వంలో ఉన్నప్పుడు తన ప్రజల తరపున తన నియోజకవర్గం తరపున ఈ మున్సిపాలిటీల తరఫున నిరంతరం పోరాటం చేసి ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడానికి నేను కూడా మీరు ఒక అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే చేసినందుకు సోమరు పోతులాకను ఏదో కాలక్షేపం చేయడమో ఏదో దత్తత తీసుకోవడమో కాదు గతంలో అందరూ కూడా కొత్తూరులో దత్తత తీసుకున్నామని చెప్పారు మూలిగిదని దత్తత తీసుకున్నామని చెప్పారు దత్తత తీసుకున్న గ్రామాలు ఏ విధంగా ఉన్నాయో అందరు పరిశీలించారు కాబట్టి మాకు కూడా ఇక్కడ గతంలో చురుకైన నాయకత్వం ఉండే మా దగ్గర ఆ నాయకత్వం మాకు మళ్ళొక్కసారి నన్ను కూడా నాయకుడుగా చేయడానికి అందరు అహోరాత్రులు కృషి చేశారు మరి ఆ నాయకుల యొక్క నమ్మకాన్ని ఉమ్మి చేయకుండా నేను కూడా వారు ఏం అడిగితే అది ఇది అది అని కాదు వాళ్ళ శిలాశాసనం వాళ్ళ నోటితో నువ్వు మాట చెప్తే ఆ పనులు చేయడం జరుగుతుంది నేను రాజకీయాలు చేయదలుచుకోలే నేను ఎవరినో విమర్శించదలుచుకోలే ప్రజలు కళ్ళకు కట్టినట్టు ప్రజలకు కండ్లకు అద్దం కట్టినట్టు అద్దం పట్టినట్టు పనులే చూపిస్తాం తప్ప ఇవాళ వారి యొక్క విమర్శలు కానీ వారి యొక్క వ్యక్తిత్వ శేష్టలకు మీరు చూస్తూ ఉన్నారు ఎలా గతంలో మిషన్ భైరత అన్నారు కనీసం మిషన్ భైరత కొత్తూరుకు రాలేకపోయింది అది నిరంతరం ఆ రోజు సుదర్శన్ గారు సీన్ గారు దేవేందర్ గారు జగన్ గారు గోపాల్ అన్న వీళ్ళంతా నాకు మాట చెప్పారు ఏదన్నా ఉండని ఇది ఒకరు చూడు మాకు చాలా నష్టం జరిగిందంటే అహోరాత్రులు తిప్పలు పడి ఆ మిషన్ గత అంత కంప్లీట్ చేయడం జరిగింది మిగతా కూడా మీరు అనుకుంటున్నారు ఇంకా చాలా శిష్యశామలమై ఉంది అమృత్ టూ కూడా అంగ ఏర్పాటు చేయబోతా ఉన్నాం దానికి కొందరు నాయకులు ఏదో ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని అడ్డం పెట్టుకొని మున్సిపల్ మీటింగ్లు పెట్టడానికి కూడా ఇంకా ఎంత ముందు అవుతా ఉన్నారు ఇలా చూడండి సుదర్శన్ గౌడ్ చెప్పినట్టు కొందరు పనులు చేస్తే వారికి నమ్మకం లేదు బిల్లులు వస్తాయన్న నమ్మకం లేదు కాబట్టి కాంట్రాక్టర్లు పారిపోతే వాళ్ళని తీసుకొచ్చి పేమెంట్లు ఇప్పించి అదే ఐవే మీ అందరు తెలుసు అప్పటి నాయకుడు రెండు వేల పద్దెనిమిదిలో ఒక నాయకుడు కొబ్బరికాయ కొట్టిండు కొబ్బరికాయ కొట్టి అట్లే వదిలేస్తే ఏం జరిగింది అనేది నేను మీకు ఏదంటే వాస్తవాలలో మీకు నిరూపించిన ఒకటి రెండవది రెండవది మున్సిపాలిటీల్లో కొన్ని పనులు చేసి సగం అట్లే ఉన్నాయంటే కూడా నేను దానికి తగ్గట్టుగా టీఎఫ్ఐడిసి కానీ టీడీఎస్ ఫండ్స్ ఇప్పుడు షాద్ నగర్ కు ఒక ఇరవై ఐదు కోట్లు మనకు కూడా ఒక ఆరు కోట్లు కూడా ఈ యొక్క టీడీఎస్ పనులు కూడా ఇల్లిందని చెప్పారు అందుకే నేనేమన్నా అంటే ప్రజల సమక్షంలోనే తిరుగుదాం ఇవాళ కౌన్సిలర్లు వారు వారి ఇబ్బందులు వాళ్ళకు ఉండొచ్చు వాళ్ళ పార్టీలలో వాళ్ళ పార్టీ చెప్పినట్టు వాళ్ళు వినాలెక్ కొద్ది కాబట్టి వాళ్ళకున్న ఇబ్బందులు ఉండొచ్చు కానీ ప్రజల సమక్షాన్ని నేను కూడా తెలుసుకుంటా అని మున్సిపాలిటీ పరిధిలో నేను తిరగడం జరిగింది చిన్న చిన్న పనులు కూడా చేయడానికి అంటే ఒక ఒక అవకాశం వచ్చింది ప్రజాప్రతినిధి ఒక కౌన్సిలర్ ఏం పని చేయాలి ఒక మున్సిపల్ చైర్మన్ ఏం చేయాలి ఒక ఎమ్మెల్యే ఏం చేయాలి అనేది ప్రజలకు అందరికి తెలియకపోయినా కొందరికన్నా తెలుసు ఎవరు ఏం చేస్తున్నారు ఎవరు ఎక్కడ దొరుకుతున్నారు ఇవాళ మన మున్సిపాలిటీ పరిధిలో కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిరు అవి దాదాపు మనకు సరిపడవు చాలా ఇబ్బంది ఉంది అవి పంచలేక కూడా పోతా ఉన్నారు కాబట్టి మనము కొత్తూరు మున్సిపాలిటీలో చుట్టుపక్కల గ్రామాల్లోగా మళ్ళొక్కసారి ఇందిరమ్మ ఇండ్లు కూడా రావడం జరుగుతుంది ఎక్కువ మొత్తం సేను సుదర్శన్ దేవేందర్ జగన్ కూడా గోపాలన్న గోర్ధన్ అన్న కూడా నా ఎంబడి పడ్డారు ఇలా రేషన్ కార్డులు ఇప్పియాల నువ్వు ఇండ్లు ఇప్పియాలంటే తప్పకుండా మనకి చిందే అవకాశం ప్రజలు ఇచ్చారు ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు ఎప్పుడు లేనన్ను ఇండ్లు ఇస్తాం ఎప్పుడు లేనన్ను రేషన్ కార్డు కూడా ఇస్తాం ఇవాళ కొద్దిగా అక్కడక్కడ ఈ కౌన్సిలర్ పరిధిలలో ఇబ్బందులు ఉన్నాయని వాస్తవం కొందరు నన్ను కూడా అర్థం చేసుకోవాలి మా మిత్రులందరూ కూడా ప్రజలు ఎవరికి సొంతం కాదు ప్రజలు అందరు వాళ్ళు వాళ్ళ కొన్ని సమస్యలు చెప్తా ఉంటారు మనమందరం కూడా నెగిటివ్ తీసుకోకుండా మన బాధ్యత ఉంది ఒక ఎమ్మెల్యే బాధ్యత ఉంది కాబట్టి మనమందరం కూర్చొని ఆ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తా మీకు తెలిసే చేస్తా అన్నీ కూడా మనం వాళ్ళలాగా ఏదో కొన్ని పార్టీలు నేను నా ఓడి వస్తేనే నా ఓన్కి అయితేనే అనేది కాదు ఇలా మనం ఇళ్ళు ఇస్తాం అందరికి ఇస్తాం రేషన్ కార్డులు ఇస్తాం అందరికి ఇస్తాం రుణమాపి ఇచ్చినాం అందరికి ఇచ్చినాం రెండు వందల యూనిట్లో కరెంట్ మాపి చేసినాం అందరికి ఇచ్చినాం సిలిండర్ ఇస్తున్నాం అందరికి ఇస్తున్నాం బస్సులు అందరిని ఎక్కువ అంటున్నాం ఏదో కాంగ్రెస్ వాళ్ళు ఎక్కాలి అనేది కాదు బీజేపీ వాళ్ళు ఎక్కువచ్చు టీఆర్ఎస్ వాడు ఎక్కువచ్చు ఎంఐఎం వాడు ఎక్కొచ్చు ప్రతి ఒక్కరు ఎక్కువచ్చు అంటే ఇలా ప్రజాస్వామ్య బద్దంగా ఇలా రాజ్ ఇలా మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు చాలా చక్కటి పరిపాలన మీ అందరు తెలుసు ఇవాళ ఏదో ఏదో ఒక ప్రమాణ స్వీకారం చేసిన ఎంబడి నుంచి కూడా ఎంతో ఎంటబడి బూటకం మాటలు మాట్లాడుతూ మళ్ళా ఎన్నో వికృత శేషాలు చేసిన అన్నిటికి తట్టుకుంటున్నాం మీ అందరు తెలుసు వాళ్ళు మాటలతో చేస్తారు మేము చేతలలో చేసి చూపెడతాం తప్ప ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి మాటలు మాట్లాడుతూ చేతలతో చేతులతో మేము కూడా ఇవాళ వాళ్ళు కూడా ఉండాలి మేము సుదర్శను మహేష్ ను గోపాల్ అన్నను వాళ్ళందరిని తీసుకొని వస్తాం గ్రామంలో కూర్చుందాం మనం అందరం ఒక పెద్ద మనుషులను కమిటీ లాగా చేయండి అందరం కలిసి చేద్దాం ఇలా ఇలా పార్టీలు ఇవాళ ఉంటే పోతాయి మనం చేసిన పనులే ముఖ్యం కాబట్టి మీరందరూ కూడా అభివృద్ధికి సహకరించండి ఎమ్మెల్యేకు మీరు సహకరించండి మిమ్మల్ని అడిగేది ఒకటే పని విషయం ఏదో తెల్లపై పనులు రాసేయండి దానికి ఏమన్నా ఇబ్బందులు వస్తే ఇబ్బందులు అంటే వాళ్ళ చంద్ర ఆయననే నాకు వచ్చిండి అడ్డాం బుస్తన్న ఆయన అనుకోకు నన్ను పని చేయని ఒక గజం ఒక పోయింది మనది మన ఆస్తి ఓ గజం లేదనుకుందాం అంటే చెప్పినా ఇక రైతులు అందరు సహకరించరు మంచి రోడ్డు ముఖానికి ముఖం ఎంత అందమో ఈ కుమ్మరగూడకు ఈ రోడ్ అయినాక మీకు ఎలా ఉంటుందో చూడండి తప్పకుండా మొన్న కుమ్మరగూడంలో కూడా ఆ సాత్వే ఒకటి ఇబ్బంది ఉన్నదండి రైల్వే స్టేషన్ లో అది కూడా సమస్య తప్పకుండా తీరుస్తాం ఏదో మీ అందరితోని విజ్ఞప్తి ఎమ్మెల్యేకి సహకరించండి కాంగ్రెస్ పార్టీ ఉన్నదే మీ గురించి మీరేమన్నా నేనేమన్నా తప్పు పని చేస్తే మీరు నన్ను అడగండి నిలదీయండి మంచి పని చేస్తున్నప్పుడు సహకరించండి ఇవాళ ఉదాహరణకు కుమార్గోళం రోడ్ మీద సుదర్శన్ కానీ దేవేందర్ కానీ మహేష్ కానీ అందరు మంది వచ్చి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వాళ్ళు నా దృష్టికి రాకుండానే దాన్ని పరిష్కారం చేసురు ఇది ముందు పోతుంది ఇలా మండల్ హెడ్ క్వార్టర్ లో నాకు ఒక్క బాధ ఉండే ఏం బాధ ఉండంటే ఆ డబ్బలు తీయని ముందు డబ్బలు తీసినాక మంచి రోడ్డు విర్తు మొత్తం ఈతం రోడ్ విడితే వేసినాక డ్రైన్ కట్టినాక డ్రైన్ మీద డబ్బులు పెట్టుకుంది అని చెప్తే ఎవరికి అర్థం కాలేదు టెక్నికల్ గా అరే ముందు చెప్పి ఇప్పుడు డబ్బులు తీయొద్దు అన్నాయ్ని అదే మోరు వెల్లివారు ఛాయ్ తాగుతుండు మొన్న నేను ఎవరు అన్న జంగచారం అన్న చనిపోయినప్పుడు నేను వస్తే నేను చూసినా మోరే వద్దరు మోరు వెల్లివారు ఛాయ్ అంటే చెప్పి అంటే మీరు అందరూ కూడా నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా నేను నీతిగా నిజాయితీగా ధర్మంగా నడవడానికి ప్రయత్నం చేస్తా దానిని ఎప్పుడంగా దారి తప్పను ఏమన్నా ఎవరన్నా పడతారు ఎదురా నాకు నేను అనుకున్నట్టు చెప్తలేడు అంటున్న అనుకుంటారు కొందరికి బాగా అనిపిస్తా అప్పుడు నేను అనుకున్నట్టు పంచాయతీ చెప్తలేడు అన్నట్టు ఇంటలేడు అనే కొంతసేపు అనుకుంటారు కానీ దాని పరి పరి దాని యొక్క పరివాసనం ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ప్రజలకు ఇబ్బంది అయ్యే పని మీరు చేయకండి నేను కూడా చేయకుండా నన్ను ధర్మంగా నీతిగా నడవడానికి మీరు ప్రయత్నం చేయండి నాకు అన్ని శక్తులను ప్రసాదించడం అని చెప్పి మీ యొక్క కొత్తూరు మండల పరిధిలో కొత్తూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అందరి కౌన్సిలర్లకు అపోజిషన్లకు సపక్షపులకు అందరికి మాజీ ఎంపీలకు మాజీ జే జెడ్పీటీసీలకు ఎంపీటీసీలకు సర్పంచ్లకు అందరు కూడా విజ్ఞప్తి చెప్తున్నా ఒక్కటి మాత్రం నిజం దీనిని రూపురేఖలు దీని దశ దిశ మార్చే చూపెడతా ఇది మీరు నాకు సహకరించాలని ఈ రోజు అన్న శంకరన్న ఎమ్మెల్యే అయిన తర్వాత మన కొత్తూరు మున్సిపాలిటీ ఏ కాన్స్టెన్సీ లేనటువంటి పనులు మన శార్నార్ తాలూకాలో జరగడం జరుగుతున్నది అలాగనే అన్నగారు వచ్చిన తర్వాత మన కొత్తూరులో పాత హైవే ఇవ్వడము ఫోర్ వేజ్ చేయడము ఇవాళ కొత్తూరుకు ఇంతకు ముందు ముఖం లేకుండే ముఖం అయింది రోడ్లు అయితే ఇప్పుడు అక్కడ బస్సులో గానీ ఎక్కడ పోయినా కాని చర్చ అయిందంటే కొత్తూరు చాలా అందంగా సుందరీకరణంగా అయ్యిందని అనడం జరుగుతున్నది అలాగనే అన్న దర్గా రోడ్ ఒకటి ఈ కుమారుగూడ నుంచి కొత్తూరు వరకు ఇచ్చినటువంటి రోడ్లు అన్న ఈ జన్మల మీకు అయితే రుణపడి ఉన్నామన్నా ఎన్నో యాభై మన యాభై సంవత్సరాల నుండి ఇక్కడ చాలా ఇబ్బందులు ఈ రోడ్ లో కిందవాడి కాలిరిగిపోవడము అన్న దృష్టికి అన్న నువ్వు ఏమన్నా చేయగాని ఫస్ట్ ఈ రోడ్ అయితే కంప్లీట్ చేయాలి ఈ దుర్మార్గులు టిఆర్ఎస్ దుర్మార్గులు ఏదో స్థూపాలు కట్టడము మేము ఇది చేస్తాము అవి చేస్తామని చెప్పడము కొత్తూరులో మొత్తం అని ప్రొసీడింగ్లు ఇవ్వడము అక్కడ పని చేసిన తర్వాత వాళ్ళకు ఒక రూపాయి ఇటు ఇవ్వలేదు అలాంటివి అన్న అన్న వచ్చిన తర్వాత అన్న ఇలా ఎట్లా బిల్లులు ఇప్పిద్దాం అన్న బిల్లు ఇప్పించి మనం పనులు చేపిద్దాం అన్న ఎంబడే స్పందించి మన హెచ్ఎండి వాళ్ళు వాళ్ళకి అక్కడికి వెళ్ళి వాళ్ళ బిల్స్ ఇప్పించడం జరిగింది అతి త్వరలోనే ఈ మన కొత్తూరు లైట ఇన్న మిగిలిన రోడ్లన్నీ కంప్లీట్ చేస్తాము ఖచ్చితంగా ఖచ్చితంగా మున్సిపల్ కాంగ్రెస్ జెండా ఎగిరేస్తాము ఖచ్చితంగా రాబోయేది కాంగ్రెస్ అన్న మంత్రి కావాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి శంకరన్న ఎమ్మెల్యే గెలిచి పన్నెండు నెలలేమైతుంది మరి సాధనార్ కాన్సెన్స్ లో గానీ ఎక్కడైనా గాని కొన్ని వందల కోట్లు తీసుకొచ్చి ఈ అలా ఆరు మండలాల్లో మంచి అభివృద్ధి చేయిస్తున్నాడు గతంలో ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఏం కొత్తూరు అభివృద్ధి ఏం చేయలేదు దత్త తీసుకోని ఈ ఇండేస్ట్రియా ఇండేస్ట్రియా ఉంది కాబట్టి దత్త తీసుకుని తప్ప ఊరు రోడ్లు చేస్తాము డెవలప్మెంట్ చేద్దామని డెవలప్మెంట్ చేస్తాము కొత్తూరు మున్సిపాలిటీ కానీ ఇంతకుముందు గతంలో గ్రామ పంచాయతీ ఉంటే గ్రామ పంచాయతీ దత్త తీసుకొని ఏనాడు కూడా ఇంత పని కూడా చేయలేదు మరి సంవత్సరం లోపట్టిన శంకరన్న కలిసి ఈ రోజు రేవంత్ రేవంతం మన ముఖ్యమంత్రి తోడు మంచిగా ఉన్నందుకు మరి కొన్ని వందల లక్ష కోట్ల రూపాయలు తీసుకొచ్చి మళ్ళీ మన కొత్తూరు మున్సిపాలిటీ లో కానీ నేషనల్ హైవేలో కానివ్వండి కుమ్మరగూడ రోడ్డు కుమ్మరో కూడా ఎంత వచ్చి సమత్వం కూడా కాలే కాబట్టి ఎంతో అభివృద్ధి నోచుకున్న చేసుకు ప్రజలకు అంటే శంకరాన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను